హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు రాతి ఉసిరికాయ పచ్చడి, నిల్వ ఉండే పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దామండి. మినిమం 1 ఇయర్ వరకు నిల్వ ఉండే పచ్చడి పట్టుకుందాం అనమాట. ముందుగా ఒక కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఈ ఉసిరికాయలు వేయించడానికి వేరుశెనగ గుళ్ళు నూనె వాడుకున్నామండి. ఒక పావు కేజీ వరకు వేసుకొని కేజీ వరకు ఈ రాతి ఉసిరికాయలు వేసి వేయించుకోవాలండి. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోవాలండి. ఇలా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఉసిరికాయలు ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇలా కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయితేనే మనకి పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఈ చింతపండు గుజ్జుని ఉడకపెట్టుకోవాలండి. ఒక 100 గ్రామ్స్ వరకు కల్లుప్పు వేసి మనం చింతపండు పులుసుని ఉడకపెట్టుకుందాం. తర్వాత ఒక స్పూను వరకు పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత ఈ చింతపండు గుజ్జు అంతా మనం ఈ విధంగా పిప్పంతా సపరేట్ చేసేసుకోవాలండి. దీనికోసం ఇలా జల్లెల గరిటె గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె వేసుకుని మనం ఈ చింతపండు పల్ప్ అంతా సపరేట్ చేసుకోవాలండి. పిప్పంతా తీసేసేయాలండి. ఈ విధంగా మనం చింతపండు గుజ్జు అంతా తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం దీనికోసం పోపు కూడా సిద్ధం పెట్టేసుకుందాం. పోపు కూడా చల్లారాలి కాబట్టి మనకి 600 గ్రాముల వరకు ఆయిల్ తీసుకొని మనం పోపు పెట్టుకోవాలండి. ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఇంకా 2 రెమ్మలు వెల్లుల్లి రెబ్బలు, 2-3 ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు వేసేసుకొని మనం పోపు పెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఈ ఉసిరికాయలన్నీ పక్కన పెట్టేసుకున్నాం కదా, దానిలోకి ఈ చింతపండు గుజ్జు మొత్తం వేసేసుకోవాలండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 2-3 వరకు తీసుకున్నానండి నేను. వీటిని పొట్టు తీసుకుని ఈ విధంగా వేసేసుకోవాలి. తర్వాత కారం కూడా ఒక కప్పున్నర వరకు పడుతుందండి, పచ్చి కారం అండి ఇది. ఈ విధంగా మొత్తం అంతా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెమ్మల్ని దంచి పేస్ట్ చేసి వేసానండి. చాలా కమ్మటి వాసన వస్తుంది అనమాట పచ్చడి మనకి. ఆవపిండి 2-3 స్పూన్ల వరకు పట్టుద్ది, ఒక స్పూన్ వరకు మెంతిపిండి. ఇవన్నీ వేసుకుని మనం శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలండి.
మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కూడా నాకు కమెంట్ చేయండి. మనం తాలింపు పక్కన పెట్టుకున్నాం కదా, బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ విధంగా పట్టండి, పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుందండి. ఇక మనం ఈ పచ్చడిని ఒక గ్లాస్ స్టోర్లో కానీ, జాడీలు ఉంటాయి కదా, ఆ జాడీల్లో అయినా సరే మనం స్టోర్ చేసేసుకోవడమేనండి. అంతే, ఎంతో ఈజీ అండి. పచ్చడి మనకి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఉసిరికాయ మనకి చాలా హెల్త్కి మంచిదన్నమాట. Thanks for watching. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి.